కాళేశ్వరం ఇష్యూలో kcr నోటీసులు ఇవ్వడం జరిగింది.
దాని మీద ధర్నా చేసింది ఏమో.
కానీ మేఘా కృష్ణారెడ్డికి నోటీసులు ఎందుకు ఇవ్వలేదు?
ఎందుకు ఇస్తుంది వాళ్ళు? ఇదేమన్నా నిజమైన ఇది కాదు కదమ్మా. అదే ఒక పిల్లలు దెబ్బతింది, దాన్ని ఆటోమేటిక్గా అనేక సందర్భాల్లో అనేక ప్రాజెక్టుల్లో అలా ఒకటో రెండో పిల్లలు దెబ్బతింటూ దాన్ని ఇమ్మీడియట్గా రీపేర్ చేయటం చేస్తారు. ఇది దీన్ని అవకాశంగా తీసుకుని ప్రజల్లో తీసుకెళ్ళిపోయి ఏదో అయిపోయింది, కాళేశ్వరం మొత్తం కూలిపోయింది అయిపోయింది అన్నట్టు మనం నేట వానలు వచ్చినప్పుడు మొత్తం దాని నుంచి వచ్చిన నీళ్ళు కాదు, రాష్ట్రం మొత్తానికి ఇది పంటలకు కానీ ఎన్ని ఎకరాలకి పంటలు కాళేశ్వరం నీళ్ళు కాదు. ఈ ప్రజల్ని భ్రమ పెట్టేసేసి ఓ ఏదో అయిపోయినట్టు క్రియేట్ చేశారు. సో అక్కడ పొలిటికల్గా ఈయన మీద వెండట పొలిటికల్గా వాడుకుంటున్నారు అంతే, ఏమి చేయలేరు. అలా ప్రొలాంగ్ చేస్తూ ఉంటారు. చంద్రబాబు శిష్యుడే కదా, ఒక విషయాన్ని అలా ప్రొలాంగ్ చేస్తూ ప్రొలాంగ్ చేస్తూ ప్రొలాంగ్ చేస్తూ ప్రజల్లో మాత్రం ఆ కాళేశ్వరం కేసు, కాళేశ్వరం కేసు, kcr నిందితుడు, kcr, ఇది వెళ్తూ ఉంటుంది. ఇది ఎప్పటికీ తేలదు. బాగా అతనికి ఎందుకు ఇవ్వలేదంటే అతను రాజకీయ విరోధి కాదు కదా. రాజకీయ లబ్ధి కోసం రాజకీయ ప్రమోషన్ కోసం చేస్తున్న కార్యక్రమంతో నిజమైనది కాదు కదా. నిజమైనది అయితే టప టప టపని వెళ్ళిపోద్ది, నిజమైనది కాదు ఇది. కాన్ఫిస్కేటెడ్, తయారు చేయబడిన ఒక ఆరోపణ, ఇది తయారు చేయబడిన ఆరోపణ. ఒక చిన్న ఏదో జరిగితే దాన్ని ఇంత చేసి అది అస్సలు మొత్తం కూలిపోయినట్టు దాని కాస్టే 80,000 80 లక్షల కోట్లు, దాంట్లో 1,00,000 కోట్లు తిన్నారంటారు. అంటే 1,00,000 కోట్లు తింటే 80 కోట్లు ప్రాజెక్ట్ కాస్టే అంత, ఇంకా 1,00,000 కోట్లు తిన్నారండి ఏమి అంటానికి కూడా నాలుక తాటిపట్ట అన్నట్టు ఏదో మాట్లాడతారు. ఏది కాదు, కాకపోతే వాళ్ళు వాడుకుంటున్నారు, రాజకీయంగా వాడుకుంటున్నారు అంతే.